2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం సూపర్ 6 హామీల్లో ముఖ్యమైన పథకం ఏంటి అంటే ఇచ్చిన పథకం ఉచిత బస్సు. ఈ ఉచిత బస్సు గురించి ప్రతి పండగ వచ్చినప్పుడు, ఆగస్ట్ 15th వచ్చినప్పుడు, రిపబ్లిక్ డే వచ్చినప్పుడు, దసరా వచ్చినప్పుడు, దీపావళి వచ్చినప్పుడు ఈ రోజు నుంచే ఉచిత బస్సు మొదలు పెడుతున్నామని చెప్పేసి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ట్వీట్లు చేయడము, ఆ ట్వీట్లను డిలీట్ చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడు రాయలసీమ వేదికగా ఇస్తాము అని ఒక మాట చెప్పడంతో ఇప్పుడు ఎల్లో మీడియా మళ్ళీ ఒక దండోర మొదలుపెట్టింది. చంద్రన్న మీద భారం 3200 కోట్లంట. అంటే చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ఇస్తూ ఎక్కడికి ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఇంటర్ చేసి ఇస్తారా అనేది కూడా తెలియకుండానే అప్పుడే డోలు బాజా మోగిస్తూ ఉన్నాయి ఈ పత్రికలు, చంద్రన్న పథకాలను నెరవేరుస్తున్నారని. ఎందుకు ఈ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తారో ప్రజలకు అర్థం కావడం లేదు.